జమ్ము కాశ్మీర్ పహల్గాంలో హిందువులపై దాడులను ఖండిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురిలో 25/4/2025 శుక్రవారం రోజున బంద్. హిందువులే లక్ష్యంగా చేస్తూ ఉగ్రమూకలు చేసిన దాడులను ఖండిస్తూ, దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పిస్తూ రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటల్స్, షాపింగ్ మాల్ స్వచ్ఛందంగా శాంతియుతంగా బంద్ ప్రకటించారు. ఓ హిందూ మేలుకో, కులాన్ని వీడుదాం, హిందువులం ఒకటవుదామంటూ నినాదాలు చేశారు.
నాలుగో రోజు అవుతుంది. కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్క హిందువును ప్రతి దేశంలో దిగ్భ్రాంతి చేయడం జరిగింది. దీన్ని నిరసనగా నేడు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ బంద్ పిలుపులో పూర్తి వాణిజ్య, వర్తక మరియు ప్రతి షాపులు బంద్ చేయడం జరిగింది. వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా జరిగినటువంటి హింస అది తప్పు ఆలోచన, ఆలోచనలు మారుకుంటేనే ఇంత భారతదేశంలో వాళ్ళు ఉండవలసి వస్తుంది. లేకపోతే పాకిస్తాన్ అనేటువంటిది ప్రపంచ పటంలో కూడా లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నది. అది సాధ్యం అవుతుంది. ఇకనైనా వాళ్ళు మానుకుంటేనే బాగుంటుందని చెప్పి ధర్మపురి వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం.
కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి మన హిందువుల మీద, ప్రత్యేకంగా మన హిందువులనే టార్గెట్ చేసి ఐడి కార్డులను చూసి, ఈ పాయింట్ ఇడిసి చూసి మరీ చంపడం ఇది బాగా ఘోరాతి ఘోరం. వాళ్ళు ఇకనైనా ఇవి మానుకోవాలి. దీనికి వాళ్ళు మానుకోకుంటే దీనికి ఎదురైన హెచ్చరిక చేస్తున్నాం. మన ధర్మపురిలో కూడా మనం జాగ్రత్తగా, అంటే అడుగడుగున ఇవాళ అడుగడుగున రోమాన్యంగులని వాళ్ళని వీళ్ళని మన ధర్మపురిలో కాక పక్క పల్లెటూర్లలో కూడా మొదలైంది ఇది. జాగ్రత్తగా మనం వచ్చిన వాళ్ళని ఎదుర్కొందాం, ఇకనైనా ముందు జాగ్రత్తగా ఉందాం అని కోరుతూ ఈ ఉగ్రవాద దాడులకు గురైన వారికి అందరికీ మన హిందూ ఐక్యవేదిక ధర్మపురి నుండి వారికి సంతాప సభ తెలుపుతూ ఈరోజు బంధు పిలుపునిచ్చి అందరూ మనకు సహకరించిన కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ, హిందూ ఐక్య వేదిక వారికి అందరికీ ధన్యవాదాలు. ఇక ముందు అయినా మేలుకొని హిందువులు హిందువుగా మేలుకోవాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మొన్న కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో అమరులైన చనిపోయిన వారందరికీ నివాళులర్పిస్తూ దాని సంఘటనను ఖండిస్తూ ఈరోజు ధర్మపురి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్మపురిని ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు అన్ని వర్తక వాణిజ్యాలు, హోటల్స్, షాపింగ్స్ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బంద్ చేశారు. వారందరికీ హృదయపూర్వక ధర్మపురి హిందూ ఐక్యవేదిక తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఏదైతే ఈ ఖండనను భారతదేశం కాక ప్రపంచ దేశాలన్నీ ఖండిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఏకాకిగా చేసి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ను ప్రపంచ పటంలో లేకుండా చేయాలని మా హిందువులంతా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు.
జై శ్రీరామ్. ఏదైతే కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో హిందువులను టార్గెట్ చేసుకొని హిందువులే లక్ష్యంగా 28 మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తానీ జిహాదీ తీవ్రవాదులను హెచ్చరిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన జిల్లాలో కూడా జగిత్యాల ధర్మపురి, మన ధర్మపురి పట్టణంలో కూడా ఈరోజు బంద్ పాటించడం జరుగుతుంది. ఈ యొక్క బంద్కు పట్టణంలోని వర్తక వాణిజ్య వర్గాల అందరూ కూడా సహకరిస్తున్నారు. సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. హిందూ ఐక్య వేదిక తరపున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఉగ్రవాదులను హెచ్చరిస్తున్నాము. ఇది 1947 కాదు, 2025. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు చాలా మారినాయి. మీరు ఇంకా ఏదో కుతంత్రాలు చేస్తే సహించేది లేదు. దానికి గట్టిగా ఎదుర్కొంటాము. ప్రభుత్వం కూడా మిమ్మల్ని తొక్కిపెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్.
పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్ని 370 ఆర్టికల్ స్వయం ప్రతిపత్తిని తొలగించి ఒక టూరిజంను డెవలపింగ్ చేస్తే అక్కడ పాకిస్తాన్ వారికి మింగుడు పడతలేదు. మేము టూరిజంను డెవలప్ చేస్తే పాకిస్తాన్ టెర్రరిజంని కోరుకుంటుంది. ఇది ఏమైనా చర్య. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు వచ్చినాక పాకిస్తాన్ను ప్రపంచ దేశాల్లో ఏకాకి చేసినా కానీ దానికి మానం రావడం లేదు. అదేవిధంగా ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా ఈరోజు వర్తక వాణిజ్య సంఘాలు ఈరోజు హిందూ ఐక్య వేదిక తలపెట్టిన బంద్కు పూర్తి సహకారం అందించి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.